అందరికీ నమస్కారం. నా పేరు Yerra Kamesh, Jai Bhim Rao Bharat party state working president. మొట్టమొదటిసారి ఒక సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో, అది కూడా నిన్న మిత్రుడు చెప్పిండు, ఇండియాలోనే రెండో అతిపెద్ద ప్రెస్ క్లబ్ అని చెప్పి, అందులో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసినందుకు మీ అందరూ ఇక్కడ విచ్చేసినందుకు నమస్కారం తెలియజేసుకుంటూ, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బీసీల యొక్క కులగణన చేపడతామని చెప్పి ఏదైతే బీసీ కులగణన చేపట్టినదో అది రేవంత్ రెడ్డి గారు నిన్న కూడా నేనైతే చిట్ట చివరి రెడ్డి సీఎం కావచ్చు అంటున్నాడు. మేమేమంటున్నామంటే జేబీపీ పార్టీగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీకి కానీ రేవంత్ రెడ్డికి కానీ నిజంగా బీసీల మీద అంత అంత ప్రేమ ఉంటే ముందు మీరు రాజీనామా చేసి బీసీని ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మనం పాలకులం అయితేనే మనకేం కావాలో తెలుస్తుంది. అగ్రవర్ణ నాయకులు అధికారంలో కూర్చొని ఏదైతే రెండు వేల పద్నాలుగు సమగ్ర కుటుంబ సర్వే చేసిందో అప్పటికి ఇప్పటికి అంటే ఒక ఇరవై ఒక్క లక్షల మంది బీసీలు తక్కువ ఉన్నాయని చెప్పి చూపెట్టి యాభై శాతానికి పైనటువంటి బీసీ జనాభాను ఇంకా చాలా మంది వాళ్ళు వివరాలు ఇవ్వలేదని చెప్పి ఏదైతే ఉందో దాన్ని ఉపసంహరించుకొని మళ్ళీ మేము చేస్తున్నాం అంటున్నారు. కానీ మళ్ళీ మీరు చేసే దాని మీద కూడా ఎంతవరకు పారదర్శకత ఉందనేది ఎవరు కూడా ప్రజలకు మనం విశ్వసించే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ బీసీ కులగణన చేయాలా, నిజంగా బీసీలకి న్యాయం చేయాలన్న ఉద్దేశం ఉంటే మీ కుట్ర, మీ యొక్క నాటకాలన్నీ కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కాపాడుకోవడం కోసం దాన్ని పెంచే క్రమంలో చేస్తున్నారు తప్పించి గతంలో ఉన్న ఎనిమిది శాతం జనాభాని అలా ఓసీలను పదిహేను శాతం చూపిస్తున్నారు. కానీ అదే బీసీలను ఇప్పటికి కూడా యాభై శాతం లోపే చూపిస్తున్నారు. అంటే మేమేమంటున్నాం అంటే ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ కులగణన చేసిందో దాని యొక్క పారదర్శకత లోపించిందని చెప్పి మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. వెంటనే దాని యొక్క లోపాలు సవరణ చేయాలా, మళ్ళీ దాన్ని మళ్ళీ వాటి యొక్క కులగణన చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటీవల కాలంలో మనం చూసినట్టయితే కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో అనుకొని బీసీలు పోయి పోరాటం చేయమని చెప్తున్నాడు. కేటీఆర్ కవితకి ఏం పని లేదు ఏమో, అధికారం పోయేసరికి వాళ్ళకి బీసీలు గుర్తుకు వచ్చి ఇవాళ బీసీల జపం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్ష పదవి ఖాళీగానే ఉంది. మీరు బీఆర్ఎస్ వాళ్ళకి నిజంగా బీసీల మీద అంత ప్రేమ ఉంటే రాష్ట్ర అధ్యక్ష పదవిని బీసీలకు కట్టబెట్టాలని చెప్పి సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. అదే రకంగా భారతదేశంలో అంటే ప్రపంచ దేశాలలోనే ఇటీవల ఇప్పటి వరకు అంటే ఈ మధ్య కాలం మనం చూసుకున్నట్టయితే జనగణన లేని దేశమే అది అంటే ప్రపంచంలో అది ఒక మన భారతదేశమే. రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు కూడా జనగణ అంటే రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సిన జనగణను కేంద్రంలోని బీజేపీ పార్టీ జనగణను చేపట్టకుండా కాలయాపన చేస్తున్నది. ఎందుకంటే దేశవ్యాప్తంగా బీసీల్లో చైతన్యం వచ్చింది, జనగణన చేపడితే కులగణన చేపట్టాల్సి వస్తుందని చెప్పి ఏదైతే వాళ్ళ వంకర బుద్ధి ఉందో దాన్ని ప్రదర్శిస్తున్నారు. బండి సంజయ్ మేము ఒకటి చెప్తున్నాం, మీరు బీసీల కోసం రాష్ట్రంలో కాదు, బీజేపీ అధికారంలో ఉన్న ఏ రాష్ట్రంలో కులగణన చేపడతారు? మీరు కులగణన కోసం ఇక్కడ కాదు, నరేంద్ర మోడీ గారి దగ్గర పోయి రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందు ఎన్నికల హామీలో నరేంద్ర మోడీ గారు నేను బీసీని, నన్ను ప్రధానమంత్రిని చేస్తే వంద రోజులలో బీసీ కులగణన చేపడుతున్నా చెప్పి పది సంవత్సరాలు దాటినా కూడా నేటికి ఆ ఊసే లేదు. కాబట్టి బీజేపీ నాయకులు అంటే మనము ఎవరికైతే దెబ్బ తగిలితే వాళ్ళే కేకలు వేయాలని చెప్పి మహాత్మా జ్యోతిబా పూలే చెప్పిన ఏదైతే ఉందో దాన్ని ఆదర్శంగా తీసుకొని బహుజన సమాజం అందరం కూడా మన హక్కుల కోసం మనం పోరాటం చేయాలి తప్పించి వివిధ పార్టీలో ఉన్న అగ్రవర్ణ నాయకులు మనకేదో న్యాయం చేస్తారంటే అది అన్ని పార్టీలో ఉన్న అగ్రవర్ణ నాయకులందరూ కూడా కూడబడుకొని బీసీ సమాజానికి, బహుజన సమాజానికి అన్యాయం చేసే కుట్రలు చేస్తారు. కాబట్టి సమాజం అంతా మేల్కోవాలని చెప్పి కోరుకుంటున్నా. చివరిగా రేవంత్ రెడ్డి గారు.